Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే 1 కిలో గాను రవ్వ కేసరి చేయబోతున్నానండి. 1 కేజీ బొంబాయి రవ్వకి పంచదార ఎంత పడుతుంది, డ్రై ఫ్రూట్స్ ఎంత పడుతున్నాయి, నెయ్యి అన్నీ కరెక్ట్ పద్ధతుల్లోనే మనం తీసుకొని చాలా సింపుల్గా అనుకునే పద్ధతిలోని మనము కొలతలు తీసుకొని చేసుకున్నాం అనుకోండి, 1 గంటలో కేజీ నూక మనము బొంబాయి రవ్వను తీసుకొని చక్కగా కేసరి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈజీగా అయితే ఈ రవ్వ కేసరిని మనం తయారు చేసుకోవచ్చు అండి ఇంట్లోనే. చాలామంది ఈ రవ్వ కేసరి కూడా సరిగా రాలేదు, ఉండలు కడతాయి అన్నట్టుగా భయపడి కొద్ది కొద్ది క్వాంటిటీ చేసుకుంటారు, ఎక్కువ చేయడానికి భయపడతారు. ఇప్పుడు మన వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని పెద్ద మందపాటి కళాయిని అయితే పెట్టేసుకున్నాను. అందులోనైతే ఒక 4 స్పూన్లు నెయ్యి వేసుకొని ఇక్కడైతే నేను 200 గ్రామ్స్ కాజు పప్పు అయితే తీసుకున్నానండి, జీడిపప్పుని. అలాగే ఈ జీడిపప్పుని నెయ్యితోనే వేయించేసుకోవాలి. కొద్దిగా కలర్ మారినంత వరకు వేయించుకుంటే సరిపోద్ది. ఒక నిమిషం పాటు నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇప్పుడైతే కొద్దిగా అయితే జీడిపప్పు అయితే కలర్ మారింది కదా, ఇంకొద్దిగా ఒక నిమిషం పాటు బాగా వేయించేసుకున్నాం అనుకోండి, జీడిపప్పు కూడా కొద్దిగా అక్కడక్కడ కలర్ మారింది కదా. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను నేను. అదే నెయ్యిలోని ఒక 100 గ్రాములకి కిస్మిస్ అయితే వేసుకున్నానండి. ఈ కిస్మిస్ కూడా బాగా వేగినంత వరకు వేయించుకోవాలి. ఒక నిమిషం 2 నిమిషాల పాటు వేయించుకున్నాను అనుకో, బబుల్స్ లాగా రావాలి. నేను ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కిస్మిస్ అయితే బాగా వేగిపోయినాయండి. అన్ని బబుల్స్ వచ్చినట్టే కలర్ కూడా మారాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకొని ఇక్కడ ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసేసుకున్నాను నేను. ఈ నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ఇక్కడైతే నేను సూజీ రవ్వని, అలాగే ఉప్మా నూకని కూడా అంటారండి, ఈ రవ్వని నేనైతే 9 గ్లాసుల వరకు తీసుకున్నాను. మొత్తం తీసుకున్న నూక 9 గ్లాసులు నేను ఒక గ్లాస్ అయితే లెక్క పెట్టుకున్నాను. అలాగే మీరు ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ కొలతకైతే పెట్టుకోవాలి. 9 గ్లాసులు నా దగ్గర ఉన్న చిన్న గ్లాస్తోని ఇదైతే నేను లెక్కగా తీసుకొని నీతిలోనైతే బాగా వేయించేసుకున్నానండి ఒక 3 నిమిషాల పాటును. ఎందుకంటే ఆల్రెడీ మనకి నెయ్యి వేడెక్కిపోయింది, కళాయి కూడా చాలా వేడిగా ఉంది కదా. ఒక 3 నిమిషాల పాటు వేయించుకున్నాం అనుకోండి, నూక కొద్దిగా కలర్ మారి మన చేతికి కొంచెంగా బరకగా తగిలినంత వరకు మనం వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. మంట అనేది మీడియంలో పెట్టుకొని నేనైతే ఇక్కడ సూజీ రవ్వని బాగా వేయించేసుకుంటున్నాను. మనం నూక ఎంత బాగా వేయించేసుకుంటే అంత బాగా మనకి కేసరి అనేది వస్తుందండి. ఇక్కడ నేనైతే పక్కన మీరు చూస్తున్నారు కదా, వేడి నీళ్ళు అయితే 9 గ్లాసులకు గాను నేను 25 గ్లాసుల నీళ్ళ వరకు అయితే తీసుకొని మరగబెట్టుకున్నానండి ఒక 2 గిన్నెల్లోని. ఈ నూకను బాగా వేపుకొని ఆ వేడి నీటిలోని మనం నూక వేసుకొని మనం కేసరి చేసుకున్నాం అనుకోండి, కేసరి అనేది ఉండలు కట్టకుండా చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చేతితోనైతే మనకి క్రిస్పీగా నూక వచ్చిందో లేదనేది నేను చేతి అయితే తీసి చూశానండి. క్రిస్పీగా అయితే ఇంకొక నిమిషం పాటు వేయించుకోవాలి.
ఇక్కడ నూక అయితే వేగిపోయిందండి. నేనైతే ఈ నూకని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని మరబెట్టుకున్న నీళ్ళన్నీ ఉన్నాయి కదండి, ఒక కేజీకి 9 గ్లాసులు, అలాగే నేనైతే 25 గ్లాసుల నీళ్ళ వరకు అయితే తీసుకున్నాను. అలాగే మీరు ఏదైనా ఒక పెద్ద గిన్నెతో నూక తీసుకున్నప్పుడు మూడింతలు నీళ్ళు వేసుకున్నారనుకోండి, మీకు ఉండలు కట్టకుండా కేసరి అనేది చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ పక్కన మరబెట్టుకున్న వేడి నీళ్ళన్నీ గిన్నెలో కూడా నేను ఈ పెద్ద పాత్రలోకి అయితే తీసేసుకున్నాను. ఇక్కడ తలతలగా మరిగినట్టు ఇలాగా బబుల్స్ వచ్చి మరిగినంత వరకు మూత అయితే 2 నిమిషాలు పెట్టుకున్నానండి. వేడిగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక 4 స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసాను. ఇందులోనే ఒక 2 స్పూన్లు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకున్నానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి, నీరు అంతటికి కూడా ఇలాచీ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది కదా. ఇందులోనే నేను ఒక పావు టీ స్పూను ఫుడ్ కలర్ కూడా వేసుకున్నానండి. కేసరి కలర్ అంటారు కదా, లైట్గా ఎల్లో కలరు, ఆ కలర్ అయితే ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు కూడా కలర్ అంతా వచ్చేసింది కదా. ఇందులో నేను పైనాపిల్ ఫ్లేవర్ ఎసెన్స్ కొంచెంగా ఒక 2 డ్రాప్స్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు కూడా మనకి బాగా మరిగిపోయినాయి కదండి. ఇందులోనే నేను వేయించుకున్న నూకనైతే వేసేసుకుంటున్నాను. చూస్తున్నారా, ఇలా నూకను వేసుకొని కలుపుకుంటూ ఉంటుంటే ఉండలు రాకుండా ఉంటాయండి. వేడి నీళ్ళు కదా, త్వరగానే ఉడికిపోతుంది మనకి కేసరి అనేది. మనము ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని రవ్వనైతే వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడైతే నేను మొత్తం నూకని నీళ్ళకి వేసేసాను. చూసారు కదా, ఎక్కడ ఉండలు రాకుండా కేసరి అనేది మనకి కరెక్ట్గా కలిసిపోయిందండి నీటిలోని. ఇప్పుడు దీనికి గాను నేను 9 గ్లాసులు ఇక్కడైతే నేను రవ్వ తీసుకున్నాను కదా, ఇక్కడ నేను ఒక 15 గ్లాసుల వరకు పంచదార అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పంచదార కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. మనకి పంచదార కలిసినప్పుడు మనకి కేసరి అనేది లిక్విడ్ లాగా వస్తుంది, కొంచెం కరుగుతుంది కదా పంచదార. పంచదార కరిగినప్పటికీ మనకి రవ్వ కేసరి కొంచెం లిక్విడ్ లాగా తయారవుతుందండి. ఇలా ఒక సైడ్ నుంచి అయితే నేను కలిపేస్తున్నాను. అంతే, పంచదార అంతా మొత్తం కలిసినట్టుగా శుభ్రంగా కలిపేసుకోవాలి. చూసారా, ఎక్కడ ఉండలు రాకుండా మనకి కేసరి అనేది ఈజీగా ప్రిపేర్ అయిపోయింది. ఇలా కలుపుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. అస్సలు ఉండలు రాకుండా చేసుకోవాలంటే మనం వేడి నీళ్ళు ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎంత కేసరి అయినా మనం ఉండలు లేకుండా చాలా ఈజీగా ఫంక్షన్లకి ఇచ్చేటప్పుడు కానీ మన ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు కూడా చాలా ఈజీగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కేసరి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఇందులో ముందుగా వేయించుకున్న కాజు కిస్మిస్ వేసేసుకొని మిగతా ఉన్న నెయ్యిని కూడా మీదనైతే వేసేసుకున్నాండి. ఇదైతే నాకు ఒక ఫంక్షన్ కోసం ఆర్డర్ వచ్చింది. చాలా సింపుల్గా అయితే కేజీ కోసం అయితే ఒక 40 మినిట్స్లో అయితే నేనైతే ఇలా ప్రిపేర్ చేసి పెట్టేశాను. నేను ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇక్కడైతే మొత్తం అంతా కలిసిపోయిందండి, రెడీ అయిపోయింది. షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. దీన్ని అంతా మొత్తాన్ని నేను ఒక క్యాన్లోకి అయితే వేసేసుకొని ఇలాగ మీదన డ్రై ఫ్రూట్స్ అలాగే కిస్మిస్ కూడా కొద్దిగా ఉంచుకొని వేసుకొని మీదన కూడా ఒక 4-5 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసేసాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.